హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, నా పేరు కృష్ణ. ఈరోజు నేను ఒక కళ్యాణ మండపం చూపిస్తాను మీకు. చూసారా, ఇది సిపిఆర్ కళ్యాణ మండపం. ఇది మినీ బైపాస్లో పక్కనే ఉంటుందండి, అన్నమయ్య సర్కిల్. ఇదిగో చూడండి కళ్యాణ మండపం, రెండు పక్కల దారులు ఉంటాయి దీనికి. ఇంతకు నేను ఎందుకు వచ్చానంటే ఇదిగో కారు డెకరేషన్ చేయించేదానికి వచ్చాను. ఇంతకీ మీకు లోపల కూడా చూపిస్తాను చూడండి, రూములు కూడా ఎలాగుంటాయో మీకు నేను చూపిస్తాను, సరేనా? ఇదిగో చూడండి కళ్యాణ మండపం లోపల అయితే ఎలాగుంటుంది చూడండి, డెకరేషన్ అయితే చేస్తూ ఉన్నారు. ఇదిగో ఈ రూమ్కి అయితే తాళం తీలా, మొత్తం ఈ రూమ్ తాళాలన్నీ తీశాను నేనే. చూడండి లోపల అంటే గెస్ట్లు వచ్చినప్పుడు ఈ రూమ్లో రెస్ట్ తీసుకుంటారు. అంటే పెళ్ళికి వచ్చే వాళ్ళందరూ ఇక్కడ కాసేపు రెస్ట్ తీసుకొని మోకాలకి కాలు చేసి మోకాలకి కాలు కడుక్కొని స్నానాలు గీనాలు కూడా చేయొచ్చు. చూశారు కదా రూములు ఎలాగ ఉంటాయి. మొత్తం ఎనిమిది రూములు ఇవి. ఇదిగో ఈ రూమ్ కూడా చూపిస్తాను మీకు. చూసారా, మొత్తం సేమ్ ఇలాగనే ఉంటాయి అన్ని రూములు. మొత్తం ఎనిమిది రూములు అండి. ఈ ఈ మూడు రూముల్లో మాత్రం ఉన్నారు లోపల మనుషులు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళని రూమ్లో పంపించి వాళ్ళు కొంతమంది నిద్రపోతున్నారు, కొంతమంది ఏంటంటే రెడీ అవుతున్నారు. చూశారు కదా, ఇంకా రెండు గంటల టైం ఉందండి. ఈ రెండు గంటల టైం లోపల వీళ్ళు రెడీ చేసేయాల. మొత్తం చూడండి, మొత్తం రెడీ చేస్తూ ఉన్నారు పోల్ డెకరేషన్. కిందకి వెళ్ళి చూద్దాం. అంటే ఇది మొత్తం ఫస్ట్ ఫ్లోర్ నుంచేనండి, ఇంకా పైన ఉంటాయి ఇంకో రెండు ఫ్లోర్లు, ఇంకొక ఫ్లోర్ ఉంటుంది పైన, రెండు ఫ్లోర్లు కాదు. చూడండి మొత్తం వీళ్ళంతా డెకరేషన్ చేసేవాళ్ళు, వీళ్ళ పనులు వీళ్ళు చేస్తూ ఉన్నారు. మొత్తం చూడండి ఎన్ని పూలు ఉన్నాయి, ఇవన్నీ కట్టేయాలి అక్కడ. కొంత అయితే కట్టినారు అక్కడ, ఆ సెంటర్ అన్నీ కూడా కట్టాలి. చూసారా, ఈ పక్క ఆ పక్క ఒక రూమ్ ఉంటుంది, మళ్ళీ ఈ పక్క ఒక రూమ్ ఉంటుంది, అది ఆ చివరన ఒకటి. ఎందుకంటే పెళ్ళి కొడుకు పెళ్ళి కూతురు పెడతారు కదా. ఇదిగో మొత్తం చూడండి ఎంతమంది, ఇవన్నీ కుర్చీలన్నీ లైన్ లైన్లుగా పెడుతున్నారు. ఎందుకంటే ఒక రెండు గంటల లోపల జనాలు అందరూ వచ్చేస్తారు. మొత్తం నేను ఇప్పుడు కార్ డెకరేషన్ చేస్తాను లేదు చూసేదానికి వెళ్తున్నా. చూసారా, కార్ డెకరేషన్ అయితే చేస్తూ ఉన్నారు, ఇంకా కాలేదు. ఈ కార్ డెకరేషన్ అయితే నేను తీసుకెళ్ళాలా, తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళని ఇక్కడికి తీసుకురావాలా.
ఈ కారు ఈ పాత పూలమాల తీసేసేదానికి కారు బానెట్ ఓపెన్ చేయమన్నారు. బాను బానెట్ ఓపెన్ చేస్తున్నాను. నా చేతిలో ఉండేది ఆ రూమ్ తాళాలండి. ఒక రెండు ఉన్నాయి కదా, రెండు రూమ్ తాళాలు నా దగ్గర ఉన్నాయి. చూడండి, డెకరేషన్ చేస్తాను, ఇప్పుడే స్టార్ట్ చేస్తుంది. మొత్తం ఇదంతా అయిపోయిన తర్వాత మాత్రం కారు తీసుకెళ్ళాలా. బానెట్ ఎత్తున్నాడు పూలమాల పెట్టేదానికి. చూడండి ఫ్రంట్ ఎలా డెకరేషన్ చేశారు, చాలా కలర్ఫుల్గా అన్ని రకాల పూలు పెట్టారు ఇక్కడ. ఈయన వచ్చి మా మల్లి సార్ అండి, మా సార్ వాళ్ళ బామర్ది. మొత్తం కలర్ పూలు, మామూలుగా ఎల్లో కలర్ పూలు కూడా తెచ్చారు, అవి కూడా డెకరేషన్ చేస్తారు. ఇట్టే వెళ్ళాలి నేను, చూసారా. అంటే కళ్యాణ మండపంలోకి రావాలంటే అటు నుంచి తిరుక్కొని ఇటు వచ్చి పెట్టుకొని మళ్ళీ ఇటు వెళ్ళచ్చు, లేదంటే ఇటు నుంచి అయినా ఇటు వెళ్ళిపోవచ్చు. అంటే కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు కదా, నడవలేని వాళ్ళు, వయసు అయిపోయిన వాళ్ళు, అలాంటి వాళ్ళు ఏంటంటే పైకి తీసుకొని వస్తారు. మిగతా వాళ్ళు ఏంటంటే ఆ రోడ్లోనే ఆపేసి పైకి నడుచుకుంటూ వస్తారు. కాకపోతే కొంచెం పెద్ద వయసు వాళ్ళు మాత్రం పైకి తీసుకొని వచ్చి ఇక్కడ వదిలిపెట్టచ్చు, వాళ్ళ దగ్గరగా నడుచుకుంటూ వెళ్తారు. మొత్తానికి కార్ అయితే డెకరేషన్ అయిపోయిందండి, చూసారా. కార్ అయితే డెకరేషన్ అయిపోయింది. ఇంకేందంటే ఈ బండిని తీసుకెళ్ళటం, కార్ని తీసుకెళ్ళి వాళ్ళనైతే తీసుకురావాలా. మొత్తానికి కార్ అయితే ఎక్కేసాను, బండి స్టార్ట్ చేసా, ఇంకా తీసుకెళ్తున్నాను. కిందకు డౌన్గా ఉంటుంది ఇది, చూడండి డౌన్గా ఉంది కదా, చిన్నగా స్లోగా పోవాలా. ఇప్పుడు నేను అక్కడికి తీసుకెళ్ళాలన్నా కూడా కొంచెం స్లోగానే తీసుకెళ్ళాలా, ఎందుకంటే లేకపోతే గాలికి పూలన్నీ రాలిపోతాయి. చిన్నగా దింపుతున్నాను. రోడ్లోకైతే గేట్ దాటానండి, ఇంకా రోడ్ సైడ్ అయితే తిప్పుతున్నాను. చూసారు కదా, ఇంకైతే తీసుకెళ్ళేదానికైతే మాత్రం వెళ్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మాత్రం తప్పకుండా మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.